ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గోదామాతాయై నమః. ప్రియ భగవద్భక్త బంధువులారా, ఈరోజు రెండవ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. మార్గశీర్ష స్నాన వ్రతము అని చెప్పుకున్నాం. అట్లాగే ధనుర్మాస వ్రతము అన్నాము. తిరుప్పావై మార్గశిర మాసంలో వచ్చింది కాబట్టి మార్గశీర్ష స్నాన వ్రతము అన్నాము. అని ధనుర్మాసము అంటే ధనుర్మాసంలో ఇది ప్రారంభమవుతుంది సౌరమానం ప్రకారం కాబట్టి ధనుర్మాస వ్రతము అన్నాము. అసలు ఈ వ్రతానికి అమ్మవారు పెట్టిన పేరు ఏమిటంటే తిరుప్పావై అని అమ్మవారు నామకరణం చేసింది ఈ వ్రతానికి. తిరు అంటే మంగళకరమైన, మంచి, పావై అంటే వ్రతము అని. మరి వ్రతము అన్నప్పుడు కొద్దిగా నియమాలు కూడా ఉంటాయి కదా, చిన్నవో పెద్దవో కొద్ది గొప్ప. అలాంటి ఈ మార్గశీర్ష స్నాన వ్రతం చేయాలనుకున్న వాళ్ళకి, ఈ ధనుర్మాస వ్రతం చేయాలనుకున్న వాళ్ళకి నియమాలు ఏమిటి అనేది ఈ పాసురం ద్వారా అమ్మగారు మనకి చెప్తుంది. ఒకసారి పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. వయ్యత్తు వాష్వీర్హాళ్ నామం నంపావైకు సెయ్யும் కిరిశైగల్ కేళీరో పార్కడలుల్ పయ్యత్తు ఇండ్ర పరమనడిపాడి నెయ్యున్నోం పాలున్నోం నాట్కాలే నీరాడి மெய்யட்டுழுதோம் மலரிட்டு நாம் முடியோம் செய்யாதன செய்யோம் தீக்குருளை சென்றோதோம் ஐயமும் పిచ్చిயும் ఆందనயும் కై కాట్టి ఉయ్యుమారెండ్రు ఉగందేలోరెంబావాయ్ అని పాసురం. అంటే వయత్వాళ్ వీర్హాళ్ అని చెప్తుంది. వయత్వాళ్ వీర్హాళ్ అంటే భూమి యందు ఉండి సుఖింపగోరు వారలారా అని సంబోధిస్తుంది. అంటే భూమి మీద ఉండే సుఖించడం అంటే ఏమిటి? ఇది కలియుగం కదా. మరి పూర్వజన్మలో మనం ఏమేమి ప్రారబ్ధ కర్మలు చేసుకున్నామో, పాపాలు చేసుకున్నామో, పుణ్యాలు చేసుకున్నామో వాటిని అనుభవించడానికి కదా ఈ జన్మ. దీన్ని ప్రారబ్ధం అంటాం అన్నమాట. కాబట్టి మరి ఒకవేళ పూర్వజన్మలో గనక మనం పాపాలే చేసుకుని ఆ పాప ఫలితాన్ని అనుభవించడానికే గనక భూమి మీదకి వస్తే మరి కష్టాలు పడతాం కదా. మరి కష్టాలు పడకుండా కేవలము ఈ భూమి మీద ఉండే సుఖించగోరురా వారులారా అంటుందన్నమాట. అంటే చనిపోయిన తర్వాత పుణ్యం చేసుకుంటే స్వర్గానికి పోయి సుఖపడతారు, అది వేరే విషయం. కానీ భూమి మీద ఉండే అన్ని సంపదలను అనుభవిస్తూ ఆనందంగా ఉండడం, భూమి మీద సుఖపడడం, అది ఎలా సాధ్యమవుతుంది అంటే ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందగలిగినట్లయితే మనకు భూమి మీదనే ఉండి మనం అన్ని సుఖ సంపదలు అనుభవించేటువంటి యోగ్యత మనకు లభిస్తుంది. అలాంటి యోగ్యతను ఫలితాన్ని కూడా ప్రసాదించేటువంటి ఉత్తమమైన వ్రతం ఈ వ్రతాన్ని మనం ఆచరిద్దాం రండి.
నామం నంబావైకు అంటే మనం కూడా ఈ వ్రతం చేయాలి కదా అనుకుంటున్నాం కదా, కాబట్టి మరి ఈ వ్రతానికి ఉన్న నియమాలు ఏమిటో మనం తెలుసుకుందాం రండి. షెయ్యుం కిరిషేగల్ కేళీరో, కొన్ని క్రియలు ఉంటాయి. మంత్రము, యంత్రము, తంత్రము అంటారు దేనికైనా. అట్లాగే ఒక కార్యక్రమం మనం నిర్వహించాలి అంటే దానికొకంటూ ఒక ప్రాసెస్, ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ఏమిటి, దానికి ఉన్న నియమాలు ఏమిటి మనం తెలుసుకుందాం అని. తర్వాత ఈ గోదాదేవి మనకి తిరుప్పావై చెప్పేటువంటి క్రమంలో భగవంతుడి యొక్క 5 అవతారాలను గురించి చెప్తుంది. 5 చోట్ల భగవంతుడు ఉంటాడట. ఒకటేమిటి? పర అంటే వైకుంఠము, పరమపదంలో ఉంటాడు. మొదటి పాసురంలో నారాయణే నమక్కే పరైతరువాన్ అని చెప్పి పరవాసుదేవుని యొక్క తత్వాన్ని, వైభవాన్ని వివరించింది అమ్మవారు. ఇక్కడ రెండవ పాసురంలో పార్కడలుల్ పయ్యత్తున్ పడమనడి పాడి అని చెప్పి పాలకడలిలో శైలించి ఉన్నటువంటి, సేనించి ఉన్నటువంటి వ్యూహ వాసుదేవుని యొక్క వైభవాన్ని కీర్తిస్తూ అమ్మవారు ఈ పాసురం చెబుతుంది. స్వామి ఎక్కడున్నాడు? పాలకడలిలో ఆదిశేషుడి మీద పవళించున్నాడు స్వామి. ఆ పరమాత్మని యొక్క శ్రీపాదాలను కీర్తించగలిగేటువంటి మనము అంటే ఈ ధనుర్మాసంలో పాలకడలిలో పవళించి ఉన్నటువంటి స్వామిని ఉపాసిస్తున్నాం కదా, అదే ఈ వ్రతానికి లక్ష్యం కదా ఉపాసన. భగవంతుడి యొక్క సన్నిధానంలో త్రికరణ శుద్ధిగా భగవంతుణ్ణి ఆశ్రయించడం ఉపాసన అంటారు. అట్లా మరి దానికి ఏమిటట నియమాలు అంటే నెయ్యున్నోం పాలున్నోం నాట్కాలే నీరాడి, ముఖ్యంగా కొన్ని నియమాలు చెప్తుంది. వ్రతానికి నియమాలు చాలా ఉంటాయి. ఏ వ్రతం చేసినా బ్రహ్మచర్యం పాటించాలి, ఒక పూట భోజనం చేయాలి, 3 వేళలో స్నానం చేయాలి, మంచి మాటలనే వినాలి, మంచివారితోనే సహవాసం చేయాలి, ఉదయము సాయంత్రము అవకాశాన్ని అనుసరించి కోవెలకి వెళ్ళి భగవంతుణ్ణి దర్శించుకోవాలి, మంచి పురాణ పఠనం ఇలాంటివి చేయాలి. ఇవి ఏ వ్రతానికి అయినటువంటి ఉండేటువంటి నియమాలు. కానీ ఇక్కడ ఇంకా కొన్ని విశేషమైనటువంటి నియమాలు చెప్తుంది అమ్మవారు. ఏమిటట? నెయ్యున్నోం పాలున్నోం, నెయ్యిని తినము. ఏ వ్రతానికి నియమం లేదండి నెయ్యి తినకూడదు అని. చక్కగా నెయ్యితో వంటకాలు వండి పాయసాలు వండి తింటారు మీరు మిగతా ఏ వ్రతం చేసినా కూడా. కానీ ఈ వ్రతంలో మాత్రం అమ్మవారు నెయ్యున్నోం, నెయ్యిని వాడకూడదు, మేము నెయ్యిని తినము. ఎవరితో చెప్తుంది ఇవన్నీ? భగవంతుడు. ఓ స్వామి, నేను మిమ్మల్ని ఉపాసిస్తున్నాము, మిమ్మల్ని పొందాలనుకుంటున్నాము, కాబట్టి మేము ఒక దీక్ష తీసుకుంటున్నాము. ఏమిటి? నువ్వు మమ్మల్ని అనుగ్రహించేంత వరకు, మేము నిన్ను పొందేంత వరకు కూడా నెయ్యిని ముట్టుకోము. ఈ నెయ్యి, పాలు, పెరుగు అనేది పోషకాలు, మనిషి యొక్క ప్రాణాన్ని, ప్రాణశక్తిని పెంచేవన్నమాట. దేహశక్తిని, ప్రాణశక్తిని కూడా పెంచేటువంటి శక్తి వీటికి ఉంది కాబట్టి ఇవి పోషకాలు.
అలాంటి నువ్వే మా పోషకము ధారకము అన్నీ అయి ఉన్నావు కాబట్టి మాకు వేరే పోషక ధారకాలతో పని లేదు. అంటే వేరే దేవతలు కానీ, వేరే మంత్రాలు కానీ, వేరే ఆహారాలు కానీ ఇవేమి మాకొద్దు. నీ ఒక్కడి యొక్క అనుగ్రహం ఉంటే చాలు, నీ పాదాలను మేము కీర్తించగలిగితే చాలు అని నెయ్యున్నోం పాలున్నోం, పాలను కూడా తీసుకోము, పాలతో తయారైన పదార్థాలు కూడా మేము ఈ మాసం రోజులు నిన్ను పొందేంత వరకు విసర్జిస్తున్నాం. నాట్కాలే నీరాడి, తెల్లవారుజామునే లేచి స్నానం చేయాలి. నిజానికి ఈ వ్రతం అయిపోయేంత వరకు కూడా ఇక్కడ స్నానం చేయడం అనేది ఎక్కడ మనకు కనిపించదు. కానీ ఈ వ్రతం చేసే వాళ్ళకి నియమం ఇది. అమ్మవారు ఇక్కడ స్నానం చేసినట్టు మనకి కనిపించదు. 36 పాసురాలను స్వామి సన్నిధిలో వివరిస్తుంది. ఇంకోటి ఏమిటి, ఆడవాళ్లకు నేత్ర సౌందర్యాన్ని పెంచుకోవడానికి కనులకు కాటుకను ధరిస్తారు. ఆ కాటుకను కూడా మేము ధరించము. మా కన్నుల్లో నీవే నిండి ఉన్నావు స్వామి, నీ రూపమే నిండి ఉంది, అదే మా నేత్రానికి సహజమైన సౌందర్యము. ఇంకా వేరే సౌందర్య సాధనాలు అక్కర్లేదు. ఒకవేళ మేము కాటుక ధరిస్తే ఎవరి కోసం ధరించాలి? స్త్రీలు చక్కగా ఎందుకోసం అలంకరించుకుంటారు అంటే రూపేచ లక్ష్మి అని భర్తను ఆనందపరచడానికి స్త్రీలు అలంకరించుకుంటారు, అలంకరించుకోవాలని శాస్త్రం పెద్దలు చెప్తున్నారు. మరి మాకు నిన్నే పొందాలని ఉంది కాబట్టి నువ్వు లేనప్పుడు ఈ అలంకారాలన్నీ మాకెందుకు? కాబట్టి మేము కాటుకను కూడా పూసుకోము, పువ్వులను ధరించము. మంగళకరము, స్త్రీలకు ముత్తైదువులకు పువ్వులను ఇవన్నీ ధరించడం అనేది మంగళకరం. అలాంటి పువ్వులను కూడా మేము ధరించము. ఈ పువ్వులన్నీ కూడా నీ సేవకే మేము సమర్పిస్తాము. కూడని పనులను చేయము. చెయ్యాదన చెయ్యోం అంటే చెయ్యకూడని పనులు ఏవేవి ఈ వ్రతంలో నియమంలో చేయకూడదని పెద్దలు మాకు సూచించారో అలాంటి కృత్యాలను మేము చేయము. తర్వాత ఏంటివి, తీక్కురలై చంద్రోదోం అని ఇతరులకు కీడు చేసేటువంటి పనులను కూడా మేము చేయము. ఏంటివి కీడు చేసేవి? చాడీలు చెప్పుకోవడం, పని కట్టుకుని వెళ్ళి వీళ్ళ మీద ముచ్చట్లు వాళ్ళ మీద, వాళ్ళ మీద ముచ్చట్లు వీళ్ళ మీద చెప్పుకోవడం అనేది చాడీలు అన్నమాట. ఆ చెప్పుకోవడం వల్ల మనకు పాపాలు, కొన్ని రకాల పాపాలు అంటుకుంటాయి. కాబట్టి అలాంటి చాడీలు మేము చెప్పము. ఇంకేంటి, అయ్యముం పిచ్చేం ఆందనయం కైకాట్టి, మాకు పెద్దలు చెప్పినటువంటి మార్గంలో మాకు తోచినంతలో చక్కగా దాన ధర్మాలు చేసుకుంటాము. ఈ దానము ధర్మము అనేది ఏంటంటే మనకున్న పాపాలను తొలగించి పుణ్యాలు చేకూరడానికి సహకరిస్తుంది. కేవలము ప్రయోజన ఫలాపేక్షే కాకుండా తోటి మానవులకి ఎంతో కొంత మనకు కలిగింది సహాయం చేయాలి అనేటువంటిది దానం. ఆ దాన రూపంలో మేము ఏదో సమర్పించుకుంటాం స్వామి, చేతనైనంత వరకు సమర్పిస్తాము ఉత్తములైన వారికి. ఏదైనా అపాత్ర దానం చేయకూడదండి. ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలి.
అర్హత ఏమిటి? ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టాలి, కానీ అజీర్ణంతో ఉన్నవాడికి పెడితే వాడికి ఇంకా రోగాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే కొన్ని కొన్ని దానాలు పొందడానికి కొందరు అర్హులై ఉంటారు. వాళ్ళను చూసి చేస్తే అది పాత్రదానం, సపాత్రదానం అవుతుంది, లేదా అపాత్రదానం అవుతుంది. అట్లా కాకుండా స్వామి మేము ఉజ్జీవించే విధంగా, అంటే ఎవరికి దానం చేస్తే ఉజ్జీవనం కలుగుతుందో, పుణ్యం లభిస్తుందో అలాంటి వాళ్ళకి మేము చక్కగా దానాలు చేస్తాము, నియమాలు పాటిస్తాము. తర్వాత ఆ విధానాన్ని, ఏ విధానము అంటే మేము ఉజ్జీవించేటువంటి విధానాన్ని మనసులో భావిస్తూ, అంటే భగవంతుణ్ణి నామాన్ని చెబుతూ, భగవంతుని యొక్క సేవలు చేస్తూ మేము సంతోషంగా పై నియమాలన్నీ పాటిస్తాము. ఇదియే మా గొప్ప వ్రతము స్వామి అని చెప్పి స్వామి సన్నిధిలో చెప్తుంది. ఒక రకంగా నియమాలు పాటించడం అంటే భగవంతుడి ద్వారా ఒక శపథం చేయడం, స్వామి అలగడం అన్నమాట. ఎలాగైతే మనకు కోరిన వస్తువులు ఇయ్యనప్పుడు తల్లిదండ్రుల మీద పిల్లలు అలుగుతారు కదా, అలక చూపెడతారు. అలాగే స్వామి నువ్వు మేము అనుకున్నది సాధించేంతవరకు ఇవన్నీ తీసుకోము అని ఒక రకమైనటువంటి అలక భావాన్ని స్వామి దగ్గర ప్రదర్శిస్తున్నారు.